నిజంగా షర్మిల గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్లో అంత మార్పు వచ్చిందా? ఇప్పుడు ఏకంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎనిమిది వందలకు పైగా అప్లికేషన్లు వచ్చినాయి అంట. ఎనిమిది వందల మంది అభ్యర్థులు లైన్లో నుంచున్నారంట, మాకు సీటు కావాలి సీటు కావాలని. ఇరవై ఐదు అసెంబ్లీ సారీ పార్లమెంటు స్థానాలకు సంబంధించి నూట యాభైకి పైగా దరఖాస్తులు వచ్చినాయి అంట కాంగ్రెస్ పార్టీకి. ఈ దరఖాస్తులు తీసుకునే గడువును కూడా పెంచింది ఈ ఈ ఫ్లోన్ చూసి ఇరవై ఏడో ఇరవై తొమ్మిదో తేదీ వరకు అనుకున్నా గడువును కూడా పెంచింది కాంగ్రెస్ పార్టీ. అంటే ఇదంతా మొన్నటి వరకు అసలు కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థే లేరు, కాంగ్రెస్ పార్టీలో ఎవరు చేరలేరు అనుకున్న టైంలో ఒక్కసారి షర్మిల వల్ల ఇంత ఊపు వచ్చిందా? షర్మిల వల్ల మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఎంత పునర్వైభవం లేదంటే పూర్వవైభవం అని అనాలేమో. ఎందుకంటే మొన్నటి వరకు అయితే అసలు అప్లికేషన్ పెట్టేవాడే లేదు, అర్జీ పెట్టేవాడే లేడు అనుకుంటున్న టైంలో ఏకంగా నూట డెబ్బై ఐదు స్థానాలకి ఎనిమిది వందలకు పైగా దరఖాస్తులు రావడం అంటే మామూలు విషయం కాదు. అలా అనుకుంటే భారతీయ జనతా పార్టీ ఏమంటుంది, మూడు వేలకు పైగా వచ్చినాయి దరఖాస్తులు వాళ్ళకి అభ్యర్థులుగా. అంటే అభ్యర్థులు కొరత అనేది ఉందా అంటే ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాకపోతే వాళ్ళందరూ సరైన సమవుజ్జియా కాదా, వాళ్ళు గెలుస్తారా లేదనే సెకండరీ, అది పార్టీ డిసైడ్ చేసుకుంటుంది. కానీ ఎంతమంది అప్లికేషన్స్ పెట్టుకున్నారంటే అది మరి ఆ క్రెడిట్ గోస్ టు సోనియా గాంధీ అనాలా లేదంటే షర్మిల అనాలా ఆంధ్రప్రదేశ్లో?